సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా సంచలనం సృష్టించిన వార్త ఏదైతే ఉందో, చిన్నతనంలో తన తల్లిదండ్రులను కోల్పోయి తన మేనమామ ఆస్తి రాసుకుంది, తనను అనాథాశ్రమంలో చేర్చాడు. ఇప్పుడు ఆస్తి కోసం కొట్లాడితే నీకెక్కడిది అనేది మాట్లాడుతున్నట్టు. ప్రస్తుతం శిరీష మన ముందుంది. పూర్తి వివరాలు ఆమెను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఏం జరిగింది, ఎట్లా జరిగింది?
నా పేరు శిరీష సార్. మాది పస్తాల. మా నాన్నగారి పస్తాల. మా నాన్న పేరు లింగస్వామి, మా అమ్మ పేరు శంకరమ్మ. 2004లో మా నాన్నకి ఆరోగ్యం బాగాలేకపోతే మా అమ్మ ఉండనని చెప్పేసి వచ్చింది. అయితే మా అమ్మకు కట్నం ఇచ్చారు. ఆ వరకట్నం కింద ఆ పైసల్ని తిరిగి ఇచ్చారు. నన్ను మా అమ్మని తీసుకొని వచ్చి ఇక్కడే ఉంచిడు మా మామ.
ఎక్కడ పెంచారు?
అడవిలోకి తీసుకొచ్చాడు.
అది ఎవరూరు?
నేనే
మీ అమ్మమ్మ ఊరా?
మా పెద్ద మేనమామ తీసుకొచ్చి నేనే సంరక్షిస్తా అని చెప్పి ఇక్కడనే ఉంచిండు.
అది చెప్పు.
మళ్ళీ దాని తర్వాత 2007లో మా నాన్న చనిపోయాడు.
భరోసా కలిపారు.
చనిపోతే తీసుకెళ్ళి మా అమ్మని బలవంతంగా ముండమోపించి మళ్ళీ మా నాన్నకు రావాల్సిన వాటా 7 ఎకరాలు, 7 ఎకరాలని పైసలతో వెలకట్టి 1,37,000, ఫస్ట్ ఇచ్చినవి 1,15,000 మొత్తం తీసుకొని 2008లో ఇక్కడ అడవేంల గ్రామంలో 4 ఎకరాల భూమి సూర్యాపేటలో ఫ్లాట్ కొనుక్కొని ఇప్పుడు అందులో ఇల్లు కట్టి వాళ్ళే ఉంటుర్రు. ఈ రెండు కొన్నారు. దాని తర్వాత మా అమ్మ చనిపోయింది. మా అమ్మ చనిపోగానే వెంట 2010 సార్.
మీ అమ్మ ఎప్పుడు చనిపోయింది?
మా అమ్మ చనిపోగానే హాస్టల్లో వేశారు.
ఎక్కడ?
నల్గొండలో మేయర్స్ బాల్ భవన్ హాస్టల్ వేశారు. అక్కడ వేసి ఇంకా ఒక్కసారి కూడా నా దగ్గరకు రావడం కానీ
అనాథాశ్రమం అన్నారుగా.
అనాథాశ్రమంలోనే ఒక్కసారి కూడా రాలేదు. 18 సంవత్సరాలు నిండిన దాకా కూడా ఒకసారి కూడా రాలేదు. సొంతం మా తాత చనిపోతే కూడా తీసుకొని రాలేదు. తీసుకొస్తే మళ్ళీ అంతా తెలివి నేర్పుతారు, అన్నీ చెప్తారు ఈమె గురించి అని. అక్కడ వేసినప్పుడు కూడా ఈమెను ఎవరికైనా దత్తత ఇచ్చేయండి, మాకు వద్దు ఈమె అని చెప్పిర్రు.
ఓకే.
వేయకుండా అట్లనే పెంచి చదివిపించారు. దాని తర్వాత 18 years అయిపోయిన తర్వాత ఎలగొడతారు. హాస్టల్ నుంచి వచ్చి బయటకు వచ్చేసి మా మేనమామ నాకు ఏదైనా ఉందా, మా నాన్నకు వచ్చిన భాగం కానీ ఏదైనా ఉందా అని అడిగితే నీకు ఆస్తి లేదు ఏమీ లేదు అని చెప్పి కొట్టేసి ఇంట్లోకి గెంటేశారు. నీకు అంతగానం పెళ్ళి కావాలి అనుకుంటే నా రెండో కొడుకుకి భార్యగా ఉండు, కానీ అంతకుమించి నీకేం లేదు అని తిట్టి కొట్టి ఎల్లగొట్టారు సార్. దాని తర్వాత మా చిన్న మామను వచ్చి ఆశ్రయించిన. మా చిన్న మామయ్య చెప్పిండు, మీకు ఇలా బస్తాలలో మీ పెదనాన్నలు బాబాయిలు ఉర్రు, వాళ్ళని అడగానంటే అక్కడికి వెళ్ళి అడిగితే మీ నాన్నకి రావాల్సిన భాగం అంతా అప్పుడే మీ మేనమామ చేతికి ఇచ్చినాం అని అన్నారు. ఆయన అడిగితే ఏం లేదన్నారు. అప్పుడు కేసు పెట్టించారు మా పెదనాన్నలు.
ఓకే. ఏమన్నారు ఎస్ఐ గారు కేసు పెడితే?
పిలిపించి మాట్లాడిపించారు. ఒప్పుకున్నట్లు ఒప్పుకున్నాడు. మళ్ళీ వెళ్ళి నా పెళ్ళాం కొడుతుంది, పిల్లలు కొడుతుర్రు, నేనేమి ఇయ్యనని మొండికేసిండ్రు. 3 నెలల నుంచి తిరుగుతున్నాం సార్. నాగారం పిఎస్లో కేసు పెట్టినాం. అక్కడికి వచ్చిండు, కొద్దిగా మాట్లాడి ఒప్పుకున్నట్టు ఒప్పుకున్నాడు. మళ్ళీ మొండికేయడం వలన ఎస్ఐకి, ఎస్పీకి, డిఎస్పీకి, కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చినాం.
నువ్వు ఇంతకేం కోరుకుంటున్నారు మరి?
అక్కడ ఉంటే నాకు 7 ఎకరాలు ఉండేవి సార్. ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక 4 ఎకరాలు కొన్నాడు. ఏదైతే ఫ్లాట్ కొన్నాడో నా పైసలు పెట్టి ఏదైతే కొన్నాడో అదే నేను అడుగుతున్నా. ఆయన సొంతంగా ఏమి ఇయ్యమని అనట్లేదు.
ఓకే, నువ్వు ఎంతవరకు చదువుకుంటున్నావు ఇప్పుడు?
ఇప్పుడు నర్సింగ్ చేస్తున్నా సార్.
ఎక్కడ?
నల్గొండలోనే. అందరు అధికారులు నీకు న్యాయం చేస్తా అని చెప్పి 3 నెలల నుంచి తిరుగుతున్నాను సార్. ఎవరి నుంచి కూడా నాకు న్యాయం జరగలేదు. ఇంకా చేస్తాం చేస్తాం అని అంటున్నారు. ఎంక్వైరీ పంపిస్తామన్నారు. 10 రోజులు అవుతుంది ఎంక్వైరీ జరిగి, ఇంకా ఏం రాలేదు సార్. ఎలాగైనా నాకు న్యాయం చేయాలని మీడియా సమక్షంలో కోరుకుంటున్నాను సార్.
మన ముందు ఆ ఊరి పెద్ద మనుషులు ఉన్నారు. ఆ బుజ్జి ఆ తల్లిదండ్రులు చనిపోయేటప్పుడు ఎన్నేళ్ల పాప, అసలు ఇక్కడ ఏం ఒప్పుకున్నారో అప్పుడు పెద్ద మనుషుల సమక్షంలో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి.
ఈ అమ్మాయి చిన్న అమ్మాయి తల్లిదండ్రులు చచ్చిపోయినాక 7 ఎకరాల భూమి అక్కడ పస్తాల కాడ అమ్ముకొని వచ్చి డబ్బులు కట్టుకుండు, ఇక్కడ అక్కడ అన్నీ కట్టుకొని ఆయన ఎలమంచి భాగం నోముల భద్రయ్య కొంటే భద్రయ్య కాడ నుంచి కొనుక్కోండు 4 ఎకరాలు. అక్కడి నుంచి ఇల్లు కొనుక్కోండు. నా బిడ్డ ఆ బుజ్జి నా బిడ్డ స్మాటి నా కొడుకు చేసుకుంటాను అన్నాడు ఇక్కడ.
ఓకే.
ఇక అటే దెంగేసిండు ఆ పిల్లని అక్కడ హాస్టల్లో చేసిండు. అదే సంగతులు. ఏముంది నేను చెప్పేది?
ఆయన చేస్తుంటారా?
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. అమ్మాయిని కాకపోతే వాడిని తీసుకొచ్చి ఈడ నిలబెట్టి కాదని అనమను, దానికి మాట్లాడదాం. ఓ 50 మందిని కూర్చోబెట్టమను, అని తరపునే తీసుకురమ్మను, ఈ బజార్ మొత్తం కూర్చుంటాం.
ఓకే.
అది సంగతి.
అదేవిధంగా ఎవరైతే చిన్నమామ ఉన్నాడో ప్రస్తుతం మన ముందున్నాడు. ఆ అమ్మాయిని చేరదీసి ప్రస్తుతం అయితే ఆ తిండి కానీ ఆ సౌకర్యాలు కానీ చదువు కానీ చూసుకుంటున్నాడు. అసలు ఎట్లా జరిగింది, ఏం జరిగినదో పూర్తిగా అలా మా చిన్నమామ ఉన్నాడు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
పూర్తిగా నీకు అన్నీ ఎరికేగానే అన్ని.
2004లో మా చెల్లె, మా బావకు బాగలేదు. బాగాలేకుంటే మా చెల్లె అక్కడ నేను ఉండను, నేను ఇక్కడ ఆయన ఆరోగ్యం బాగాలేదు నేను ఎందుకుంటాను అన్నది. అంటే అలా వీళ్ళు ఏం చేసిర్రు, పెద్ద మనుషుల సంవత్సరంలో మేము ఇచ్చిన వరకట్నం 1,15,000 మాకు ఇచ్చారు. అక్కడి నుంచి మా అన్న, మా పెద్దన్న నోర లింగయ్య, ఆయన నా బిడ్డని, మా చెల్లె బిడ్డని, మా చెల్లెని ఇద్దరిని తీసుకొచ్చి నేను సాత్తా, నేను వాళ్ళకు బాధ్యత నేను ఆ డబ్బులు తీసుకుంటా, నేనే సాత్తా అని చెప్పి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి అక్కడి నుంచి వచ్చి మళ్ళీ ఆ తర్వాత మా బావకు బాగలేదు. ఆ బావ బాగలేకపోతే ఆయన ఆరోగ్యం బాగలేకపోతే ఆయన చనిపోయాడు. చనిపోతే ఆయన చనిపోయినాక ఏమొచ్చింది అంటే పెద్ద మనుషులకు కూకబెట్టాం. కూకబెడితే ఆయనకు వచ్చే 7 ఎకరాల ఓట డిమాండ్ చేసి లెక్క ప్రకారం 1,14,000 రూపాయలు ఆయన కట్టించారు. కట్టిస్తే అది వాళ్ళు తీసుకోరు, మా అన్న పెద్ద ఆయన లింగయ్య ఆయన తీసుకోండు. తీసుకొని నేను సాతాలని నేను పెద్ద చేస్తా, మీకు నాకు బిడ్డ లేదు, నా బిడ్డ లెక్కను చూసుకుంటా, నాకు ఇద్దరు పిల్లలు అవసరం కూడా కొడుకు పిల్లని పెళ్లి చేస్తా అని తీసుకొచ్చుకోండు. అప్పటి నుంచి తీసుకుపోయిండు. మా చెల్లె 2004 2007లో చచ్చిపోగానే తీసుకుపోయి అనాథల్లా వాస్తవంలో వేసిండు. వేసి ఆయన అనాథలు వేసి పెద్దగా అయిన దాకా అక్కడనే ఉంచుడు. మా నాయన చచ్చిపోయినా మాకు ఏ కార్యమైనా ఏదైనా అసలు మాకు తెలియకుండా తీసుకుపోయేసిండు. మాకు తెలియదు అసలు ఉన్నదా లేదా అని మేము అనుకున్నాం. ఇప్పుడు ఆమె చదువు అయిపోయి పెద్ద అయినాక మేజర్ అయినాక వచ్చి నాకు ఏమన్నా ఉందా అని మా అన్నని అడిగిందట. అడిగితే నా కాడ ఏం లేదు, నేనేమి ఇయ్యను, నువ్వేం చేసుకుంటావు చేసుకోపో అని ఎలగొట్టిండు. ఎలగొడితే ఆంచోని నా కాడికి వచ్చింది. నా కాడికి వస్తే నా కాడ ఏం లేదమ్మా, మీ పెద్దమామ అన్నీ తీసుకుండు, నా కాడ ఏం లేదు, మీ బాబాయిలు మీ పెద్దయ్యలు మీరు అందరూ పస్తాల మీ నాయన ఇంటి కాడనే ఉన్నారు, ఆయన వస్తే మా వాళ్ళని అడుగుపో, వాళ్ళకి ఇచ్చిరో తెలుస్తుంది నీకు అని చెప్పి ఆడికి పంపించినామని. పంపిస్తే పెద్ద పెద్ద మనుషులు పిలిచి ఆయన అడిగితే, నేను ఆ రోజే మీ నాన్నకు వచ్చిన ఓట ప్రకారం లెక్క 1,40,000 ఇచ్చినాము, మొదగాలు మీ అమ్మ వరకట్నం మీ అమ్మకి ఇచ్చినాము, మా కాడ ఏం లేదమ్మా అని తీసుకొచ్చి వాళ్ళు కాగితాలు చూపించారు. చూపిస్తే ఆ పెద్ద మనుషుల కాడికి పోయి ఆమె ఆయనతోని నాగారం పోయింది. నాగారం పోయి మా ముగ్గురు మీద కేసు పెట్టింది. ముగ్గురు మీద కేసు పెడితే ఆడ పిలిచి అడిగితే నేనే తీసుకున్న వాస్తవమే, నా కాడ ఏం లేదు, ఇప్పుడు నేను ఒక ఎకరన్నర భూమి, ఒక ఎకరం భూమి ఇస్తా, ఒక ప్లాట్ ఇస్తా, నేను 2 తులాల బంగారం పెడతా అని ఒప్పుకొని పోయిండు. మళ్ళీ పిలిస్తే నా కాడ ఏం లేదు, నా పెళ్ళాం తిడుతుంది, నా కొడుకులు తిడుతురు, నాకు సంబంధం లేదు, నువ్వు ఎవరు నేను ఎవరో తెలియదు అని చెప్పి ఇంటి అంకాలు రానియకుండా జరిగింది.
ఓకే, ఇప్పుడు చివరికి ఏం కోరుకుంటున్నారు మరి ఈ అమ్మాయికి?
ఆయనది రూపాయి వద్దు సార్ మాకైతే. ఆయన అదే డబ్బులు పెట్టి మా భార్య ఆయన కాడ 4 ఎకరాల భూమి కొన్నాడు, సూర్యాపేటలో 200 గజాల ప్లాట్ కొన్నాడు. ఆమదామకి ఇస్తాను, ఆయన రూపాయి ఇచ్చినా ఏమొక అవసరం లేదు.
ఓకే, అధికారులు స్పందించలేరా మరి?
అధికారులు సంస్థామంటే మేము అక్కడ అంతటా ఇచ్చొచ్చినాం సార్. ఇచ్చొచ్చేంతవరకు ఏం జరగలేదు, ఇంతవరకు అది ఏం న్యాయం అని మాకు జరగలేదు. అట్టే మేము తిరుగుతూనే ఉన్నాం, వాళ్ళు ఏం ఇంతవరకు అయితే మాకేం చేయలే ఇంతవరకు.
ఓకే, శిరీష అదేవిధంగా తన చిన్నమామ చెప్తున్న ప్రకారం అయితే తన చిన్నతనంలోనే తల్లిదండ్రులు కోల్పోయి ఆ రోజుల్లో తన తండ్రి భాగం అయినటువంటి 1,30,000 రూపాయలు నగదు తీసుకుంటే తన పెద్దమామ తీసుకొని ఒక 4 ఎకరాల భూమి, అదేవిధంగా సూర్యాపేటలో ఒక ఇల్లు కొన్నాడు. నన్ను ఎవరికి తెలియకుండా ఒక అనాథాశ్రమంలో చేరదీసి అక్కడ చేర్పించడంతో ఎవరు ఇలా సంప్రదించే ప్రయత్నం చేయలేరు. ఈరోజు నేను మేజర్ అయినాక నన్ను మా పెద్దమామని మా చిన్నమామ సంప్రదిస్తే మా పెద్దమామే ఆ రోజు మా నాన్న వచ్చిన ఆస్తి తీసుకున్నారు. ఈ రోజు నేను అడిగితే నీకెక్కడదని మాట్లాడుతున్నాను. దయచేసి మీడియా ముఖంగా నాకు న్యాయం చేయాలని ఈ యొక్క అయితే శిరీష వేడుకుంటుంది.